సో ఈ సినిమాలో మీకు బాగా నచ్చింది, గోపాల గోపాల్లో బాగా నచ్చింది మీ క్యారెక్టర్లో ఎన్నో డైలాగ్స్ చెప్పారు, మంచి మంచి సీన్స్ ఉన్నాయండి. మీరు ఎంజాయ్ చేసిన సీన్ కానీ, మీకు బాగా ఇష్టమైన సీన్ కానీ, భలే ఉంది అనిపించిన సీన్ మీ ఎక్స్పీరియన్స్లో ఇప్పటివరకు?
హాస్పిటల్ సీన్ ఒకటి బాగా నచ్చుతుంది, ఆ విశ్వరూపం సీన్.
ఓకే,
ఆ వైకుంఠపాళి సీన్లో నాకు ఆ డైలాగ్స్ అంటే బాగా, అంటే నిండు సభలో ద్రౌపదిని అవమానిస్తున్నప్పుడు ఇంతమంది అంటే ప్రతి ధర్మం ఎంత బలంగా ఉంటుందంటే ఒకసారి ఆ కోపం వచ్చేసేంత ఉంటుంది.
అవమానం.
అసలు ఎవరు పట్టించుకోరండి అంటే భగవంతుడు లేడా అని ఒకసారి మనకి రోజువారీ జీవితంలో మనకి అనిపిస్తుంటుంది.
అవును.
ఇంత అన్యాయాలు ఏంటి, దీని ఎవరు ఆపలేరా అని అనుకున్నప్పుడు అంటే ధర్మం ఎంత పని చేస్తుంది అని అనడానికి నాకు ఆ సీన్, దాన్ని ఆ నిర్వచనం చాలా బాగుంది నాకు ఆ సీన్లో.
ఉమ్, ఉమ్.
అదే అదే.
కానీ ఇంకా కళ్యాణ్ గారు ఫార్టీ ఫైవ్ మినిట్స్ మ్యాక్సిమం అంతే ఉన్నారు, ఇంకుంటే బాగుండు ఎక్కువగా అని అనుకున్నారు. సార్ మీరే చెప్పాలి దీనికి, ఎందుకంటే సేమ్ ఓ my God లాగా సిమిలర్గా లేదు సినిమా, చేంజెస్ చేశారు. అలా చేంజెస్ చేసినప్పుడు కళ్యాణ్ గారిని ఇంకొంచెం ఎందుకు ఎక్స్టెండ్ చేయలేకపోయారు మీ క్యారెక్టర్?
చాలా ఎక్స్టెండ్ చేసామండి. ఇన్ఫ్యాక్ట్ యా ఒరిజినల్ కంటే చాలా ఎక్కువ ఉంటుందండి ఇందులో, చాలా ఎక్కువ ఉంటుంది.
అవునా? ఓకే.
బట్ then అది ఎంత కావాలో అంతే పెట్టాలి, ఇంకా కొంచెం చేస్తే పాడవుతుంది.